ఇదేం కాయలు రాక్సీ? రాక్సీ, ఏం కాయలు ఇవి? నిమ్మకాయలు. ఒరే పడతావురా, అట్లా కూడా లోపల బయటకు వచ్చి, బయటకు వచ్చి, బయటకు వచ్చి, బయటకు వచ్చి, బయటకు వచ్చి. ఈ చెట్టుకు సంబంధించి అవి ఏం కాయలు? నెమ్మికాయలు అంటాను నేను, మరి మీరేమంటారు? అవి వాటి పేరు మీకు స్పష్టంగా తెలిస్తే చెప్పండి, కింద కామెంట్ చేయండి ఈ వీడియో కింద. నెమ్మికాయలు అంటే కొండను కాస్తాయి. మన కొండకు వెళ్ళినప్పుడు ఎక్కువ కొండ నుంచి తీసుకొచ్చి అమ్ముతుంటారు ఇక్కడ మార్కెట్లో. అలాంటి చెట్టే ఇక్కడ పడినట్టుంది. అంటే ఇక్కడ ఎక్కువ బర్డ్స్ అవి తిరుగుతుంటాయి కాబట్టి బహుశా ఆ బర్డ్స్ తిని ఆ విత్తనాలు ఇక్కడ వేసి ఉండొచ్చు, అవి ఇక్కడ మొలిసి ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. కాయలు అయితే స్పష్టంగా నిమ్మకాయలానే ఉన్నాయి, కానీ టేస్ట్ చూడలేదు నేను. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. Thank you very much. Have a nice day.